ఆగరా, మెల్లగా పోరా రే.
అగో.
నువ్వు అమ్మని డిస్టర్బ్ చేస్తాను.
అమ్మ, నువ్వు తింటున్నావా అప్పుడే?
మరి అమ్మకి ఆకలి కాదా?
ఏమున్నాయి ఏమున్నాయి?
అన్నీ ఉన్నాయి, బోటి, చికెన్ లివర్ అన్నీ ఉన్నాయి.
అవునా? మటన్ ఉందా?
మటన్ లేదు.
లేదు. చికెన్ ఉందా? బోట్ ఉందా? తలకాయ కూర అన్నీ ఉన్నాయి. చేయడుకుని వస్తా.
అరే మెల్లగా పోరా నాయన, జారుతుంది. అరే అరే, ఇగో ఇగో సబ్బీడు ఉన్నా చూడవు. సబ్బు పెట్టు, సబ్బు పెట్టు. ఆ రాయి గట్టిగా రాయి. ఎయ్యి, అమ్మని లైన్లో పెట్టేసినావు.
అన్నా, పైసలు లేవంట చూడు.
మంచిగాడు మంచిగాడు, మొత్తం క్రిములు మొత్తం పోవాలి గడు.
అమ్మ, ప్లేట్ అయితే తొందర తొందర ఇయ్యమ్మా, లేట్ అవుతుంది.
ఇగో.
ఓకే, ఏమున్నాయి?
నువ్వు వేసుకో, నేను అన్ని ఇస్తా కానీ.
నువ్వు వెయ్యి, నువ్వు వేసుకో.
ఏయ్ ఉదయ్,
కొంచెం కొంచెం.
చాలు. ఏమి చికెన్ ఉందా?
ఉంది.
అమ్మో, గుడ్డే ఉంది. ఇదే ఉంది.
ఇది లివర్.
అమ్మా, లివరు.
ఇది మటన్ liver.
ఒక్క రెండు ముక్కలే అమ్మా, ఒక్క రెండు, ప్లీజ్ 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 ప్లీజ్.
ఉంటాయి ముక్కలు.
రెండే రెండే రెండు రెండే.
నల్లి బొక్కలు లేవు మరి అలా.
ఏ కాకా,
నల్లి బొక్కలు లేవు మరి.
అవునా?
ఆయనకి నల్లి బొక్క లేకుంటే గుడ్.
రేపు ఇస్తా డబ్బులు, సరేనా?
రేపు నా మొగడు సంపాదించలే.
రేపు ఇస్తా.
ఉన్నాయమ్మా, ఆయన జేబులు ఉన్నాయి, ఇస్తాడు పోంగిస్తాడు.
ఏం కావాలి నానా?
రేపు ఇస్తా, సరేనా?
సరే నానా.
ఏమనుకోవద్దు. వాటర్ బాటిల్ తీసుకోవాలా?
అమ్మ మంచిదిరా, ఏమనుకోదు, అమ్మ మంచిది. అడ పోయి ఊకోపో.
తీసుకో.
అమ్మా అమ్మా, thank you.
Thank you నాన్న. మందు కూడా పోసేనా? మందు కూడా ఉన్నది కావలిస్తే.
మందే మొత్తం మనకు అలవాట్లేదు.
కొంచెం వేసుకో నాన్న, బో సంసారివి.
మంద ఆగనమ్మా నేను.
అవునా? మంచివానివి నాన్న, చాలా మంచివాడు.
తాగడమ్మా, ఆయన మంచోడు, ఆయన అన్నమే తింటాడు. లాస్ట్కి అయితే కథం, అమ్మని కన్విన్స్ చేసినావు ఇక.
మటన్ మటన్
మటన్ liver వేసుకున్నావా? ఇగ్గు ఇక, గట్టి ఇగ్గు.
పోతాయి, మామూలు ఉండదు.
ఎట్లున్నది టేస్ట్? ఎట్లున్నది?
బాగుంది.
పరమత్తందా?
వాటర్ వాటర్.
వాటరా వాటరా. ఇగో ఇగో. పో చేయగడకపో. మంచిగా కడుగు, వాసన వస్తుంది మళ్ళా. సబ్బురాయ్. మంచిగా రాయ్.
అమ్మా బాగుండాలి. నాకు మటన్ వేసావు, బోట్ వేసావు, చికెన్ వేసావు, రెండు గుడ్లు వేసావు. డబ్బులు రేపిస్తా, ఓకేనమ్మా?
సరే అమ్మా.
ఆ? నీకు పుణ్యం పుణ్యం వస్తుంది, కిరాయి బాగా వస్తుంది, ఓకేనా?
సరే.
నన్ను ఒక్కరిని వదిలిపెట్టావు ఇప్పుడు ఏమనుకోకు. కొన్ని వాటర్ బాటిల్ కూడా ఇవ్వచ్చు కదమ్మా, ధూపం ఉంది. కొత్త పెద్దయా?
కొత్త.
అది తీసుకోబోతున్నా ఒకటి.
తీసుకో.
ఏమనుకుంటలేవు?
పైసలు అడగమ్మా, పైసలు అడుగు.
ఏ
పైసలు ఇస్తాను నాన్న పోయేటప్పుడు అట్లా అంటుండు కానీ పైసలు ఇడా లేకుండా గుదబట్లు ఇడిచేయను,
ఇస్తాడా?
అన్నా చెప్పు, డబ్బులు రేపిస్తాను చెప్పు.
ఇడిచేసి కొడతా. ఆ, సరే నాన్న, మందు వద్దా? మందు పోసేయనా కొంచెం?
ఆశీర్వాదం ఇస్తాడమ్మా నీకు.
ఆ, ఆవ్,
నీకు ఇవాళ శుభం జరుగుతుంది.
ఆవ్.
ఆ? 12 మందికి ఫ్రీగా పెట్టు.
సరే పెడతా పెడతా.
ఆ?
ఎవరినైనా ఎవరినైనా పంపిస్తావా?
సరేనమ్మా, వెళ్ళొస్తాం మరి.
ఎవరినైనా పంపిస్తావా?
ఎందుకమ్మా?
ఫ్రీగా పెట్టు నీకు.
మందినా?
ఆ, ఆ, సరే నాన్న.
మా ఫ్రెండ్స్ వస్తారు చూడు.